ఎంత ఉంటుందో పెడితే బాగుండు. వీళ్ళు ఏం పెట్టిండ్రు? F R B M loans two thousand twenty three twenty three twenty four B E. అంటే మేము డిసెంబర్లోనే మీ గవర్నమెంట్ వచ్చింది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నాలుగు నెలల్లో తీసుకుపోయే అప్పును కూడా మా ఖాతాలో వేసిండ్రు. గ్రేట్. అయితే ఆ డబ్బు ఎంత అంటే ఆరు వేల ఒక వంద పదిహేను కోట్లు. ఈ ఆరు వేల ఒక వంద పదిహేను కూడా తీసేస్తే నెట్ మా పదేళ్ల పాలనలో తెచ్చిన అప్పు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు. వాస్తవం ఇదైతే ఒకవైపు ఏడు వేల కోట్లు ఏడు వేల కోట్లు అని చెప్పి ఒక ఏడు లక్షల కోట్లని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ అధ్యక్ష కొన్ని విషయాలు కూడా వారికి చాలా అనుభవం ఉంది, సభలో కూడా ఉన్నారు. నేను అక్కడ ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో భట్టి విక్రమార్క గారు సిఎల్పి నాయకుడిగా మాట్లాడుతుండేవారు. ఈ నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లలో కూడా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు, కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు, కరోనా లాంటి ప్రపంచమే గడగడలాడి దేశం మొత్తం గడగడలాడినటువంటి ఒక ప్రత్యేక పరిస్థితి రెండు సంవత్సరాలు వరుసగా మనం ఎదుర్కొన్నాం. ఈ నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లలో అధ్యక్ష వాస్తవానికి ఏం జరిగింది? కేంద్ర ప్రభుత్వం రెండు నిర్ణయాలు తీసుకున్నది.